వాహినిగా ప్రవహించే కృష్ణానది ఒడ్డున ప్రకృతి సిద్ధమైన బిలంలో కొలువై ఉన్నాడు అమరలింగేశ్వరుడు. ఈ కొండ గుహల్లో గల ఆలయంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం శివుడు స్వయంగా శివలింగ రూపంలో వెలిసి భక్తుల నీరాజనాలను అందుకుంటున్నాడు. కార్తీక మాసం ప్రతి సోమవారం భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. కృష్ణానదిలో స్నానాలు ఆచరించి తడిబట్టలతో బిలంలో 900 మీటర్లు నడిచి ఈ పుణ్యస్థలంలో భక్తులు అమరలింగేశ్వరుని దర్శించుకుంటారు. చరిత్ర: గుంటూరు జిల్లా గురజాల నుంచి 12 కిలోమీటర్లు, పులిపాడు దైద మార్గం నుంచి 5 కిలోమీటర్లు ఈ శైవక్షేత్రం ఉంది. వాడపల్లిలో అగస్త్య మహర్షి అగస్త్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఆ క్షేత్ర సమీపంలోనే ఈ బిలాన్ని అగస్త్య మహర్షి తపస్సు కోసం ఉపయోగించారని ఇక్కడి వారు చెబుతున్నారు. ఆ తర్వాత 2019 నాటికి 120 సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామస్తులు కాండ్ర రామయ్య, పోట్ల హనుమయ్య తదితరులు ఆ బిలం సమీపంలో పశువులు కాచుకుంటూ ఉండగా మంత్రోచ్చారణలు వినిపించాయి. దీంతో వారు ఆ శబ్దం వచ్చిన దిశగా వెళ్తుండగా బండరాళ్ల మాటున బిలద్వారం కనపడింది. దీంతో గ్రామస్తుల సహాయంతో తాళ్లు కట్టుకొని బిలం లోపలికి ప్రవేశించారు. ఆ ఇరుకైన బిలంలో కొంత దూరం ప్రయాణించగా అక్కడ వారికి దివ్యలింగాకారం సాక్షాత్కరించింది. అక్కడ పూజలు జరిగిన ఆనవాళ్లు వారు గమనించారు. నాటి నుంచి ఈ బిలంలోని శివలింగం శ్రీ అమరలింగేశ్వర స్వామిగా భక్తుల పూజలతో ఆ క్షేత్రం విరజిల్లుతుంది. అమరలింగేశ్వర స్వామిని దర్శించడం కష్టంతో కూడుకున్న పనే. కానీ భక్తులు కష్టంతో అయినా కూడా ఎలాంటి అపాయం లేకుండా స్వామిని దర్శించుకుంటారు. బిలం లోపల వందల మీటర్ల దూరంలో కొలువైనందున వృద్ధులు, మహిళలు, చిన్నారులకు స్వామిని దర్శించుకునేందుకు ఇబ్బందులు పడతారు. బిలం లోపలికి వెళ్ళడానికి, బయటికి రావడానికి వేరు వేరు మార్గాలు ఉన్నాయి. బిలం ఇరుకైన మార్గం ఉంటుంది. అక్కడక్కడ వంగి కూర్చొని వెళ్ళవలసి వస్తుంది. బిలం లోపలికి ప్రవేశించిన తర్వాత 500 మీటర్ల దూరంలో అమరలింగేశ్వర స్వామిని కొలువైన ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ ఆ స్వామికి కృష్ణానది నుంచి తీసుకొచ్చిన నీటితో అభిషేకం చేసి పూజలు చేస్తారు. ఆ తర్వాత మరో 500 మీటర్ల నడక సాగిస్తే బిలం బయటికి వస్తారు. బిలం లోపల నడక దారిలో ఇతర మార్గాలు కనపడతాయి. అవి శ్రీశైలం, కాశీ, ఎత్తిపోతల జలపాతం, గుత్తికొండ బిలం ప్రాంతాలకు వెళ్లే మార్గాలని ఇక్కడి వారు చెప్తారు. కొందరు ఈ మార్గంలో వెళ్ళి కనపడకుండా పోయారని చెప్తుంటారు. ఇక్కడ స్వామి కోరిన వరాలు ఇచ్చే కొంగు బంగారంగా భక్తుల విశ్వాసము. సోమవారం రోజున కృష్ణానదిలో స్నానం చేసి తడిబట్టలతో ఆ లింగాకారానికి తాకి కృష్ణా జలాలతో అభిషేకించి ఆ రాత్రి నిద్ర చేస్తే ఎంతటి కోరికలైనా తీరుతాయని భక్తుల నమ్మకం. బిలంలో గర్భాలయంపై ఉన్న ఆరచెట్టు ఉంది. పిల్లలు లేని వారు ఆరచెట్టుకు ప్రదక్షిణ చేసి ఉయ్యాలలు కడితే సంతానం కలుగుతుందంటారు. ప్రతి సోమవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఇక్కడ అన్నదానం చేస్తారు. ఈ స్వామికి మహాశివరాత్రి రోజు కళ్యాణం చేస్తారు. ఈ స్వామి కోరిన వరాలు ఇచ్చే అమరలింగేశ్వర స్వామిగా పేరు పొందుతున్నాడు. ఓం నమః శివాయ.